హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం ఇరవై ఎనిమిదవ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా గారు. జాహ్నవి పెరట్లోకి వచ్చి చాలా సంతోషపడింది. అక్కడ ఉయ్యాలుంది, జామ చెట్టు, మామిడి చెట్టు అన్నీ ఉన్నాయి. జామ చెట్టు మీద చిలుకలు కిలకిలలాడుతూ ఉన్నాయి. చాలా సంతోషపడిపోయింది జాను. అబ్బా, ఆ పైనుంది అన్నది జాహ్నవి బుజ్జి చిన్నితో. ఏంటది అన్నారు వారిద్దరు. జామకాయ నాకు కావాలి, ఇస్తారా అని మొహమాటంగా అడుగుతున్న జాహ్నవి వైపు చూసి, అయ్యో అక్క భలేదానివి, ఇప్పుడే కోసిస్తాను అన్నది బుజ్జి. అమ్మో, చెట్టు నువ్వు కూడా ఎక్కుతావా అన్నది జాను. చెట్టు ఎక్కడం ఎందుకు, ఈ కొక్కెం ఉన్న కర్రతో లాగితే చాలు అంటూ ఆ మూల నుంచి తీసుకొచ్చి ఒడుపుగా లాగింది జాంకాయలను బుజ్జి. జాహ్నవి చకచకగా తనకు నచ్చిన రెండు కాయలు తీసుకుని తినబోయింది. అలా తినేయకూడదు, శుభ్రంగా కడిగి తినాలి, పక్షులు ఉంటాయి కదా, దుమ్ము ధూళి ఉంటుంది అని చెప్పింది చిన్ని. నన్ను కూడా అందరూ బుజ్జి అంటారు, బుజ్జి బంగారం అని కూడా అంటారంటూ నవ్వుతూ జాంకాయ తింటుంది జాహ్నవి. మీకు పేర్లు లేవా అన్నది జాహ్నవి. బుజ్జి చిన్ని ఇద్దరు నవ్వి బుజ్జి తన పేరు గీత అని, చెల్లెలి పేరు లత అని చెప్పింది. చాలా బాగున్నాయి మీ పేర్లు అంటూ నవ్వింది జాను. జాహ్నవి తీరు చూసి బుజ్జి చిన్ని ఇద్దరూ ఆశ్చర్యపోయారు. చిన్న పిల్లలా చేస్తుంది అక్క అని ఆశ్చర్యపోతున్నారు. తర్వాత లత గీత ఇద్దరు పుస్తకాలు తెచ్చుకుని ఉయ్యాల్లో కూర్చుని రాసుకుంటున్నారు. నువ్వెన్నో తరగతి చదువుతున్నావు అన్నది జాహ్నవి ఆనందంగా. గీత తన తొమ్మిదో తరగతి అని, లత ఏడో తరగతి అని చెప్పారు. నేను కూడా తొమ్మిదో తరగతి చదివాను అంటూ ముఖం ముడుచుకుని కూర్చుంది జాహ్నవి. ఎందుకక్క అలా ఉన్నావు అన్నది లత. నేను బాగా చదువుకునేదాన్ని, మా మాస్టర్ గారు చాలా మెచ్చుకునేవారు. పదో తరగతి అయిపోయేది పదో తరగతి అయిపోయేది ఈ సంవత్సరం చదివితే అంటూ బాధగా చెప్పింది జాహ్నవి. అయితే ఏమైంది, ఇప్పుడు చదువుకో అన్నది లత. లేదు, పెళ్ళాక చదువుకోకూడదు అన్నది జాహ్నవి అమాయకంగా. అయ్యో అక్క, పెళ్ళైన వాళ్ళు కూడా చదువుకుంటారు. మా స్కూల్లోనే కాలేజీ కూడా ఉంది, అక్కడ అక్కలు పెళ్ళయ్యాకే చదువుకుంటున్నారని చెప్పింది నవ్వుతూ గీత. అవునా అంటూ ఆనందంగా నవ్వింది జాహ్నవి. అక్క నువ్వెందుకు ఉండి ఉండి అలా భయపడుతున్నావు అన్నది గీత. ఏం లేదు, పాము వస్తుందేమో అని భయం వస్తుంది అన్నది జాహ్నవి భయంగా చూస్తూ. పాము ఎందుకు వస్తుంది ఇక్కడికి? ఒకవేళ వచ్చినా పెద్దవాళ్ళని పిలవాలి, లేకుంటే కర్ర తీసుకుని చంపేయాలి అన్నది లత. మీకు భయం లేదా పాము అంటే అన్నది జాహ్నవి. ఎందుకు భయం? అలా భయపడితే మనల్ని చీమ కూడా భయపెడుతుందంటూ నవ్వింది లత. మీరు చాలా మంచివాళ్ళు, మీ ఇల్లు చాలా బాగుంది, మీ నానమ్మ కూడా నాకు నచ్చింది. కానీ మా నానమ్మ చచ్చిపోయింది, మీ అమ్మ కూడా చాలా మంచిది, అందుకే పిన్ని అంటే నాకు చాలా ఇష్టం అంటూ చెబుతూ అలా అమ్మ గుర్తుకొచ్చి కన్నీళ్ళు పెట్టుకుంది జాను. అమ్మకు ఇక్కడికి నేను బాగా చేరాను అని లెటర్ రాయాలి, ఇక్కడ మీరంతా చాలా మంచి వాళ్ళని రాయాలి అని చెబుతున్న జాహ్నవి వైపు చూసి నవ్వారు లత, గీత. దానికి ఎందుకు ఆలస్యం అక్క, రా అక్క అంటూ జాహ్నవిని బయటకు తీసుకువెళ్ళింది గీత. అక్కడ ఎదురుగా ఉన్న షాప్లో లెటర్స్ తీసుకొచ్చింది. నాకు ఒక పెన్ కావాలి అన్నది జాను. అక్కడున్న ఒక పెన్ చూసి తీసుకో అక్క అంటూ ఇచ్చింది గీత. అక్కడి నుండి వచ్చి జాహ్నవి లెటర్ రాసింది వాళ్ళ అమ్మకు. తర్వాత అడ్రస్ మొత్తం రాసి లెటర్ అంటించింది. ఆ తర్వాత బామ్మగారికి లెటర్ రాసి బావగారు అక్క ఎలా ఉన్నారని, నేను చాలా బాధపడుతున్నానని రాసింది. ఇక్కడ చాలా బాగుంది, అందరూ మంచి వాళ్ళే అని రాసింది. అక్క ఎంత అమాయకంగా కనబడుతున్నా చదువులో రైటింగ్లో నేర్పుగానే ఉంది అని ఆశ్చర్యపోయారు గీత, లత. అడ్రస్ కూడా చక్కగా రాసింది. ఒక పది నిమిషాల్లో రెండు లెటర్లు రాసేసిన జాహ్నవిని చూసి ఆశ్చర్యంగా చూశారు లత, గీత. చూడటానికి ఏం తెలియనట్టున్న అక్క చదువు విషయంలో చాలా ఇష్టంగా ఉంది, అందుకే తనకి ఇష్టమైన వాటిని పట్ల శ్రద్ధగా ఉంది అక్క అని అనుకున్నారు. గీత వెళ్ళి ఎదురుగా ఉన్న పోస్ట్ బాక్స్లో వేసింది లెటర్స్ వాళ్ళ అమ్మకు చెప్పి. సుగుణమ్మ గారి గదిలో ఆమెతో మాటల మాటల్లో పడ్డారు వరలక్ష్మి, జగపతి. ఇంట్లో జరిగిన విషయాలన్నీ పోసుకొచ్చినట్టు చెప్పారు ఇద్దరు సుగుణమ్మ గారికి. ఈ మాయదారి ప్రపంచంలో ఆడపిల్లలకు రక్షణే లేదు, అందుకని ఎవరన్నా కొత్త వాళ్ళని మగవాళ్ళని చూస్తే బెదురుగా ఉంటుందా అన్నారు సుగుణమ్మ. డాక్టర్ మోహన్ కృష్ణ దగ్గరకు తీసుకువెళ్ళి వరలక్ష్మి, ఆయన భార్య శశిరేఖ గారు కూడా మంచి మందులు ఇస్తారు, ఆయుర్వేదం త్వరగా వాడటం మొదలు పెడితే మంచిది అని చెప్పారు సుగుణమ్మ. ఆ తర్వాత నవ్వుతూ మాటలు చెప్పుకుంటూ భోజనం చేశారు. తమ్ముడు మరదల్ని చూసి మనసులో పొంగిపోతుంది వరలక్ష్మి. ఇన్నాళ్ళు ఎలా ఉంటారో అనిపించేది. వారికి ఒక మంచి దారి చూపించాలి. తమ్ముడి దగ్గర డబ్బులు బాగానే ఉన్నాయి. రావడమే బావగారికి ఇచ్చేశాడు జగపతి జాగ్రత్త పెట్టమని. సాయంత్రం నాలుగు గంటలకు మానసిక వైద్యులు మోహన్ కృష్ణ గారి దగ్గరకు తీసుకువెళ్లారు జానుని.
ఆయన చూసి జబ్బు లక్షణం పెద్దగా లేదు కానీ భయపడుతుంది. నా వైపు చూసి కూడా చూడండి ఎలా భయపడుతుందో అంటూ నవ్వాడు మోహన్ కృష్ణ. డాక్టర్ గారి వైపు చూసి బెదిరిపోతుంది జాను. మేడం గారి దగ్గరికి తీసుకువెళ్ళి చూపించండి. తను ఆయుర్వేద మందులతో నయమైతే ఆ మందులు వాడొచ్చు, కాకుంటే మనం వాడదామన్నారు మోహన్ కృష్ణ నవ్వుతూ. శశిరేఖ దగ్గరకు తీసుకువెళ్లారు జాహ్నవిని చూసి. ఆమె జాహ్నవితో కాసేపు ఒంటరిగా మాట్లాడింది. తర్వాత భార్యాభర్తలు ఇద్దరిని కూర్చోబెట్టి మీ ఇద్దరు సంసార జీవితంలో ఎలా ఉండేవారని అడిగింది. బాగానే ఉండేది అని చెప్పాడు తమ మధ్య జరిగిన కొన్ని సంఘటనల ద్వారా జగపతి. ఆమెకి ఇష్టమైన చోట్ల గడపండి ఎక్కువగా. ఆమె సున్నిత సున్నితమైన మనసుకు తగ్గట్టుగా నడుచుకోండి. చూద్దాం వారం రోజులు వాడి అని తన మందులు ఇచ్చింది. మంచినీళ్ళు ఎక్కువగా తాగాలి, కొబ్బరి నీళ్ళు మజ్జిగ తాగుతూ ఉండాలని కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపించింది. ఆ హాస్పిటల్ ఉన్న చోటు బాగా నచ్చింది జానుకి. అక్కడ కొలనులో హంసలు, తోటలో నెమళ్ళు చక్కగా కుందేళ్ళు తిరుగుతూ ఉన్నాయి. చాలా ముద్దుగా ఉన్నాయి అంటూ నవ్వింది జాను. ఆ రోజు రాత్రి విడిగా పైన ఉన్న పడగదిలో జగపతి వాళ్ళకు పక్కలు ఏర్పాటు చేసింది వరలక్ష్మి. ఇక్కడ చాలా బాగుంది, ఎంతో నచ్చింది, నాకెక్కడికి వెళ్ళినా అందంగా ఉన్నాయి ప్రాంతాలని తెగ నవ్వుతూ చెప్పింది జాను. సరదా సరదాగా మాట్లాడుతూ చిన్నగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు జగపతి. వద్దు, ఇది మాత్రం వద్దు, నాకు భయం వేస్తుంది అంటూ ఏడ్చింది జాను. సరే అదేమీ లేదు, నీకు భయంగా ఉందని దగ్గరకు తీసుకుంటే నిద్రపోతావని అన్నాడు జగపతి సర్దుకుని. జగపతికి చనిపోయిన అమ్మ ఆలోచనలు, అన్నయ్య వదిన ఎలా ఉన్నారని బాధపడ్డాడు. మనసుకు మరుపు అనేది లేనిదే మనిషి మనలేడు అన్నది నిజం. అలా కాసేపటికి ప్రశాంతంగా నిద్రపోయారు జగపతి జాను. మరుసటి రోజున లతా గీత ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు డ్రెస్సులు వేసుకుని. ముచ్చటగా వెళ్తున్న వారిని చూసి తెగ మురిసిపోయింది జాను. జాహ్నవి ఆ పని చేయి ఈ పని చేయి అంటూ చిన్న చిన్న పనులు అప్పగించి జాహ్నవి మనసును మామూలుగా మారడానికి ప్రయత్నిస్తుంది వరలక్ష్మి. రామారావు గారు జగపతిని పక్క సందులో ఉన్న పచారీ కొట్టుకు తీసుకువెళ్లారు. ఎవరు మీరు? మీరెవరు నాకు తెలియదు అన్నది ఆ కొట్టులో ఉన్న ఆమె. ఎవరు అంటూ లోపల నుంచి వచ్చింది ఒక పెద్ద ఆవిడ. నువ్వా బాబు, రండి కూర్చోండి అని పిలిచింది రమణమ్మ. అమ్మాయి గురించి తెలుసు కదా, భర్త పోయాక మరీ మారిపోయింది. మేము ఇక్కడే ఉండి ఈ అమ్మాయిని చూసుకోవడం కష్టంగా ఉంది. ఈ కొట్టు ఎవరికైనా అప్పగించి వెళ్ళాలి. దీని మీద నుండి ఒక్క రూపాయి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పు రామారావు అని చెప్పింది రమణమ్మ.
నేను అందుకే వచ్చాను. స్వయాన మా బావమరిది జగపతి. తను చిన్నప్పటి నుండి పచారీ కొట్టి వ్యాపారం చేస్తాడు. తనకి మొహమాటం లేకుండా అప్పగించవచ్చు అని అన్ని వివరాలు చెప్పాడు రామారావు. కొట్టు చాలా పెద్దది బావగారు అన్నాడు రామారావు. అవును, చాలా బాగా వ్యాపారం చేసేవారు వీళ్ళ అల్లుడు గారు అని చెప్పాడు రామారావు. ఈరోజే మంచి రోజు, కాసేపు కొట్టులో కూర్చుని వస్తువులు అమ్మమని చెప్పండి. నేను నా కూతుర్ని తీసుకుని మా ఊరు వెళ్ళిపోతాము. ఇక్కడ అమ్మాయి పేరున బ్యాంకు పుస్తకం ఉంది. కొట్లో అమ్మిన లాభాలు అందులో వెయ్యండి. కొట్టు మొత్తం చూసుకుంటున్నా అందుకు జీతంగా తీసుకోమని చెప్పండి అని చెప్పారు రమణమ్మ. తప్పకుండా. కొట్టు పెద్దది, పని ఎక్కువ ఉంటుందని అతనే చూసుకోవాలి. మరి దాన్ని బట్టి చెప్పండి మీరు అన్నాడు రామారావు. ఇంతలో అక్కడికి ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు. ముందు పని మొదలు పెట్టుకోండి, తర్వాత నేర్పుని బట్టి డబ్బు ఇవ్వచ్చు. అంతవరకు నెలకు ఒక ఐదు వందలు ఇవ్వండి అని చెప్పారు. కొట్లో ఉన్న సరుకు మొత్తం ఒక లెక్కగా రాసి పెట్టారు పెద్ద మనుషులు. పైగా కాపురం ఉండొచ్చు, అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్పారు పెద్ద మనుషులు. కొన్నాళ్ళు మా దగ్గరే ఉంటారు, కాపురం ఇక్కడ ఉండడు అని అన్ని వివరంగా మాట్లాడుకున్నారు. ఇంతలో కొట్టుకు సరుకులకొచ్చారు. జగపతికి చెప్పారు పని ప్రారంభించమని. జగపతి అక్కడ ఒక టెంకాయ కొట్టి అగరవత్తులు వెలిగించి ఆ దేవుని తలుచుకుని మొదలుపెట్టాడు. అతను ఇచ్చే చలాకితనం చూసి ఆశ్చర్యపోయింది రమణమ్మ. తమ అల్లుడు అంత ఫాస్ట్గా చేయలేడు, చాలా నిదానంగా ఇస్తాడు సరుకులు. దాంతో పనివాడిని పెట్టుకున్నాడు. ఆ పనివాడు తిండిపోతు వెధవ. ఆ ఈ అబ్బాయి జాగ్రత్తగా చేసుకోగలడని చూడగానే అనిపించింది రమణమ్మకు. సరే రామారావు, నీ మీద నమ్మకంతో కొట్టు నీకు అప్పగించి రేపే మేము వెళ్తామని చెప్పారు రమణమ్మ గారు. ఈ పదివేలు మీ దగ్గర ఉంచండి అని పెద్ద మనుషుల ముందు రమణమ్మ గారికి ఇచ్చారు రామారావు గారు. అలా జగపతికి పచారీ కొట్టు పని దక్కింది. అన్ని విషయాలు బాగుంటుంది జాహ్నవి. భర్తతో సంతోషపడే విషయంలో మాత్రమే భయపడుతుంది. అయినా కూడా జగపతి చాలా ఓర్పుగా చూసుకుంటున్నాడు భార్యను. అలా అలా వారం రోజులు గడిచిపోయింది ఆనందంగా. అటు జగపతి కొట్టు పని చూసుకుంటున్నాడు, ఇటు జాహ్నవి వరలక్ష్మికి అన్ని పనుల్లో చక్కగా సహాయం చేస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చిన దగ్గర నుండి వాళ్ళు చదువుకుంటుంటే జాహ్నవి కూడా వాళ్ళ దగ్గరే కూర్చుని తను కూడా చదువుకుంటూ ఉండేది పెద్దగా. అందరూ నవ్వుకుంటే ఉండేవారు. సుగుణం గారికి ఇల్లంతా జనంతో కళ్ళ పండుగ ఉంది ఉండేది. అమ్మ మీద బెంగగా ఉంటుందా ఏమిరా, ఒక రకంగా ఉంటున్నావు అన్నది వరలక్ష్మి ఈరోజు ఉదయం జగపతి నీరసంగా ఉండడం చూసి. అదేమీ లేదక్క అంటూ మొహమాట పడ్డాడు జగపతి. పర్వాలేదు చెప్పు, జాహ్నవి నీతో సరిగ్గా ఉండడం లేదు కదూ అన్నది వరలక్ష్మి. అవునక్క, చాలా భయపడుతుంది అన్నాడు జగపతి. పిచ్చివాడా, ఇలాంటి విషయాలు దాయకూడదు. మనం మళ్ళీ రేపు తీసుకువెళ్దాం జాహ్నవిని హాస్పిటల్కి. విషయాలన్నీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పు, వాళ్ళే జాహ్నవిలో మంచి మార్పును తీసుకువస్తారు.
అని ధైర్యం చెప్పి తమ్ముడు భుజం తట్టింది వరలక్ష్మి. జాహ్నవి రాసిన లెటర్లు బామ్మగారికి అందడంతో సావిత్రిని పిలిచి ఆ ఉత్తరం ఇచ్చింది బామ్మగారు. సావిత్రి ఆ ఉత్తరాన్ని చదివి వినిపించింది అంజమ్మకు. అంజమ్మ చాలా సంతోషపడింది. శేషగిరి చదివి సంతోషపడ్డాడు. బామ్మగారి మనసుకు కూడా ఆనందంగా అనిపించింది. ఉత్తరం ఇదివరకు ఎంత గొప్పదో ఇప్పటి ఫోన్ కంటే ఎన్నో రెట్ల ఆనందం కలిగించేవి ఉత్తరాలు. నిజమే కదండి మరి. ఉత్తరం మనం పోస్ట్ చేశాక నాలుగు రోజుల్లో చేరుతుంది. ఎప్పుడో ఒకసారి రాసుకునే ఉత్తరం తమ వారి సంగతులన్నీ తెలియజేస్తూ రోగంలో ఉన్న వారిని సైతం ఆరోగ్యంతో పైకి లేపేవి ఉత్తరాలు. చాలా అలా నీరసంగా ఉన్న బామ్మగారికి ఆనందంగా అనిపించి గుడిలో విష్ణుమూర్తికి అర్చనలు చేయటానికి వెళ్ళింది. ఉత్తరంలోని విషయాలు తెలియడం వల్ల నీరసంగా ఉన్న అంజమ్మకు హుషారు కలిగించింది. తమ్ముడు మరదల గురించి ఆలోచిస్తున్న శేషగిరి మనసుకు సంతోషం కలిగింది. వారి సంతోషాన్ని చూసిన సావిత్రికి మరింత సంతోషం కలిగింది. సావిత్రి ఎంతో జాగ్రత్తగా వండి పెడుతూ చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది అంజమ్మను. తను చూడాల్సిన బాధ్యతలకు సరైన వారిని అప్పగించే వచ్చింది. అందుకే దిగులు లేకుండా ఉంటుంది సావిత్రి. ఆ ఇల్లు తనదేలాగా సంతోషంగా ఉంటుంది. సుబ్బలక్ష్మి రెండు మూడు సార్లు అక్కను పలకరించాలని వచ్చినా అవ్వలిద్దరూ మాట్లాడనివ్వలేదు. నన్నెన్నో మాటలు అంటున్నారు మీ ఇద్దరు. ఇప్పుడు ఇది వచ్చి పరాయి వాళ్ళ ఇంట్లో తిష్ట వేస్తే తప్పు కదా, తప్పు కాదా అంటూ దెప్పు పొడిచింది సుబ్బలక్ష్మి అక్కను. నువ్వు చెల్లెలన్న విషయానికి కూడా పనికిరాని దానివి అని ఇప్పుడు అర్థమైందంటూ అవ్వలిద్దరూ తమ మంత్రాల తిట్ల వర్షంలో కురిపించారు. తిట్టుకుంటూ వెళ్ళిపోయింది సుబ్బలక్ష్మి. ఇంటికొచ్చిన సుబ్బలక్ష్మి భర్త అటు ఇటు అడుగులు వేయడంతో ఆశ్చర్యంగా చూసింది. సుబ్బలక్ష్మితో ఏమీ మాట్లాడకుండా కర్ర సాయంతో శేషగిరి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు సుబ్బలక్ష్మి భర్త. శేషగిరికి నమస్కరించాడు. నేను కాదు నీకు వైద్యం చేయించింది మా తమ్ముడు అని చెప్పాడు శేషగిరి. చాలా మంచి విషయం, ఎవరు పట్టించుకొని నన్ను మీరు పట్టించుకుని నా ఆరోగ్యాన్ని సరిచేయించారని కాసేపు అక్కడ అవ్వలిద్దరితో కూర్చుని ప్రాణంగా మాట్లాడి జగపతి ఎంతో మచ్చుకుంటూ తన భార్యదే తప్పు అని నిందిస్తూ వెళ్ళాడు సుబ్బలక్ష్మి భర్త. సావిత్రిని తప్పు పట్టాలని ఎంతో ప్రయత్నిస్తుంది సుబ్బలక్ష్మి. కానీ ప్రతి ఒక్కరూ కూడా సావిత్రి చాలా మంచిదని చెప్పుకుంటున్నారు. దానికి కారణం అవ్వలిద్దరూ. సీతమ్మ గారి మనసు సంతోషంతో నిండిపోయింది. కూతురు రాసిన ఉత్తరం చూసి దిగులు మొత్తం పోయింది. అదే కూతురు చేతి వ్రాత అలా రాసి ఉంది కాబట్టి తను అన్ని విధాలా బాగుంది, అందరూ బాగా చూసుకుంటున్నారని అక్క అంటూ గౌరవంతో చెబుతుంటే గౌరమ్మ శివయ్య ముందే చెప్పాముగా వాళ్ళు ఎంతో మంచి వాళ్ళ ఉన్నారు అని దిగులు పడకమ్మా అన్నారు శివయ్య దంపతులు. సీతమ్మ మాట్లాడుతూ, నేను నా బిడ్డకి నా బిడ్డ దగ్గరికి వెళ్ళిపోవాలని ఉంది అక్క, ఇక్కడ ఇలా ఉండలేకపోతున్నాను. రాత్రులు ఒక రకంగా అనిపిస్తుంది. ఎంత భగవంతుడి మీద మనసు పెట్టాలన్నా పిల్లలకి మీదకే పోతుందంటూ కన్నీళ్ళు పెట్టుకుంది సీతమ్మ.
నాకు తెలిసి జగపతి కూడా ఊరుకోడమ్మా, నిన్నక్కడికి తీసుకువెళ్తారు. వాళ్ళు పిలిచేదాకా ఓపిక పడితే కొద్దిగా మంచిది కదా, మనకు మనమే వెళ్ళకూడదు కదా అన్నారు గౌరమ్మ. అది నిజమే, కానీ ఎందుకో మీరు కూడా లేకపోతే నేను ఎప్పుడో చచ్చిపోయేదాన్నక్క అంటూ బాధపడింది సీతమ్మ. సీతమ్మ బాధపడటంలో తప్పులేదు. కూతురు మీద బెంగ పెట్టుకుని జాహ్నవి వెళ్ళాక ఒకటే జ్వరం. కనీసం భర్త అన్నవాడు ఇటు కేసు చూడని కూడా చూడలేదు. పెద్ద కూతురు ఉత్తరం రాసింది అందరూ బాగున్నామని. అది చదువుకున్నాక కాస్త పైకి లేచింది. ఇప్పుడు చిన్న కూతురు రాసిన ఉత్తరం చదువుకుని ఇంకాస్త బాగుందని నవ్వింది గౌరమ్మ. నిజమే, పిలవని పేరంటంలా అల్లుడు పిల అల్లుడు పిలవకుండా అక్కడి వెళ్ళకూడదు, తప్పే అని మనసుని దృఢపరుచుకుని ఉంది సీతమ్మ. శివయ్య గారికి అర్థమైంది సీతమ్మ మనసు. జాహ్నవి వాళ్ళకు తెలియజేయాలి. వాళ్ళే రమ్మని కబురు పంపితే సీతమ్మను అక్కడికి చేర్చవచ్చు. అప్పుడు సీతమ్మకు తర్వాత ఏ మాటలు రావు అన్నారు శివయ్య. నిజమేనండి, మీ ఆలోచన బాగుంది అన్నది గౌరమ్మ. వరలక్ష్మి తమ్ముణ్ణి మరదల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. శశిరేఖ గారికి పూర్తిగా విషయాన్ని చెప్పింది వరలక్ష్మి. ఆ రెండు సార్లు జగ జాహ్నవిపై జరిగిన విషయం వల్ల ఆమె ఆ సంగతి పట్ల ఒక భయాన్ని పెంచుకుంది. ఆ భయం పోగొట్టడం ఎవరి వల్ల కాదు, ఒక్క ఆమె భర్త వల్లే అవుతుందంటూ విషయం మోహన్ కృష్ణ గారికి చెప్పి ఆయన దగ్గరకు జగపతిని పంపించింది శశి శశిరేఖ గారు. శశిరేఖ జాహ్నవిని కూర్చోబెట్టుకుని కొన్ని బొమ్మలు చూపిస్తూ అన్నీ చెబుతూ ఆమె మనసును మార్చడానికి ప్రయత్నిస్తుంది. జగపతికి అన్ని విషయాలు చక్కగా చెప్పారు డాక్టర్ మోహన్ కృష్ణ. అర్థమైంది కదా, నేను చెప్పినట్లు చెయ్యండి. ఆమెలో కొద్ది కొద్దిగా మార్పు వస్తుంది. అలా అని ఆమె ఇష్టం లేకుండా చెయ్యి వేయవద్దు తొందరపడి అని చెప్పారు మోహన్ కృష్ణ. మీరు చెప్పినట్టే చేస్తానండి అన్నాడు జగపతి. కొన్ని విషయాలు చెప్పడానికి సిగ్గుపడేవాడివి. డాక్టర్లు చాలా సున్నితంగా అడిగి చక్కగా అసలు విషయాన్ని రాబట్టేస్తారు. అలా జగపతి మనసుని జాహ్నవి మనసులోని భయాన్ని మొత్తం తెలుసుకుని సరైన సలహాలు ఇచ్చారు మోహన్ కృష్ణ గారు. డాక్టర్ గారు చెప్పిన కొన్ని విషయాల వల్ల వాళ్ళ అక్కకు చెప్పాడు జగపతి. సరే అంటూ పోర్టబుల్ టీవీని పైన జగపతి వాళ్ళు పడుకునే గదిలో అమర్చారు. ఆ రోజు అందరూ భోజనాలు చేశాక జగపతి జాహ్నవి పైకి వెళ్ళారు. డాక్టర్ చెప్పినట్టుగానే సినిమా క్యాసెట్ పెట్టారు. జగపతి జాహ్నవిని తనకి దగ్గరగా కూర్చోబెట్టుకుని సినిమా చూపిస్తున్నాడు. టీవీలో ఏదో ఒక హీరోయిన్ ఇబ్బంది పెడుతున్న విలన్ సీన్ వస్తుంది. జాహ్నవి వెంటనే భయంతో ఆపేయండి అంటూ ఉంది. లేదు, ఇప్పుడు చూడు అంటూ నవ్వుతున్నాడు జగపతి. అప్పటి వరకు హీరోయిన్ ఇబ్బంది పెట్టిన విలన్ని హీరోయిన్ అక్కడ ఒక పెద్ద కర్ర పెట్టి వాడి తల మీద ఒక మీద కొట్టి ఒళ్ళంతా వాతలు తేలేలా కొడుతుంది. ముందు ఎంత భయపడి ఉందో జాహ్నవి జగపతి చేయి పట్టుకుని వదలకుండా చూసింది. తర్వాత హీరోయిన్ విలన్ని కొడుతున్నప్పుడు సంతోషంగా చేతులు వదిలేసి అవును, అలాగే చెయ్యి, అలాగే చేయాలంటూ ఆనందంగా అరుస్తూ జగపతి భుజం మీద వాలింది జాహ్నవి. డాక్టర్ గారు చెప్పిన విషయాలు గుర్తు చేసుకుంటూ ఒక్కొక్కటిగా అమలు పరుస్తున్నాడు జగపతి. కాస్త చనువుగా నీ గాయాలు తగ్గాయా పూర్తిగా అంటూ ఆమె సున్నిత భాగాలను చూస్తూ తన చేతితో మృదువుగా మర్దన చేస్తూ ఆమె ముఖం వైపు చూస్తున్నాడు జగపతి. కాస్త భయపడుతూ కాస్త ఇష్టపడుతున్నట్టు రెండు విధాలుగా కనిపించింది జాహ్నవి ముఖం. అంతే, తను చేసే పని ఆపేసి జాగ్రత్తగా ఆమెకు హుక్సలు పెట్టి పైట చెంగును నిండుగా కప్పేశాడు జగపతి. ఆ తర్వాత మంచం మీద తను వేరే వైపు తిరిగి పడుకున్నాడు. జాహ్నవి అటు ఇటు తిరిగి ఇటు తిరిగి పడుకోవచ్చు కదా అన్నది. నువ్వు భయపడుతున్నావుగా జాను, అలాగే పడుకో, హాయిగా నిద్రపో అని చెప్పి మనసులో నవ్వుకుంటూ తిరిగి పడుకున్నాడు జగపతి చాలా నిగ్రహంతో. డాక్టర్ గారు చెప్పారు, ఆమెకు ఆమె స్వతంత్రించే వరకు కాస్త ఓర్పుగా ఉండక తప్పదు, మీరు ఆ ఓర్పులోనే విజయం సాధిస్తారంటూ నవ్వుతూ చెప్పారు మోహన్ కృష్ణ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. అలాగే మీకు స్టోరీస్ నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీనా గారి ఛానల్లో ప్రసారం అవుతున్న శ్రీ కోమనపల్లి గణపతిరావు గారి చేత రాయబడిన పోస్టర్ థాట్స్ కూడా చూసి చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.